ఏమైనా?
లేదు. మా మంచి మంచి డైరెక్టర్స్ ఉండేవారండి మాకు. అమ్మా నువ్వు రా అంటే చాలు వెళ్ళి చేసేసేవాళ్ళం అంతే. ఏదో కొంచెం అంతే, అప్పుడు తీసుకున్న దానికంటే ఇంకొక 1000 రూపాయలు ఎక్స్ట్రా అంతే అడిగేవాళ్ళం తప్పిస్తే అంతే ఓ డిమాండ్ చేయడాలు ఇవేవి లేవండి. ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు ఇలా మైండ్ సెట్, దానికి కూడా ఒక కారణం చెప్తాను నేను. ఇప్పుడు ఇంకా మాకంటే ముందు కూడా మీరు చూసుకుంటే ఒక ఆర్టిస్ట్ వచ్చారు అంటే, ఒక లేడీ ఆర్టిస్ట్ అయినా ఒక జెంట్స్ అయినా, వాళ్ళు హిట్ అవ్వచ్చు, సినిమా హిట్ అవ్వకపోవచ్చు. నేను చెప్పే సినిమా ఫీల్డ్ గురించి చెప్తున్నా. కానీ వాళ్ళని ఒక ఆర్టిస్ట్ ఓకే బాగుంది అంటే వరుసగా వాళ్ళకు 10 సినిమాలు వచ్చేవండి. అంటే సినిమాతో సంబంధం లేదు, సినిమాలు వచ్చేవి.
సినిమాతో సంబంధం లేదు. హ్మ్.
నెక్స్ట్ ఆర్టిస్ట్ ఒక 5 ఏళ్ళైనా కనీసం బతికేది ఈ సినిమా దీంట్లో సర్వైవ్ అయ్యేది.
సర్వే ఆ!
కానీ ఇప్పుడు ఎక్కడండి, ప్రతిరోజు కొత్త వాళ్ళు వెతుకుతున్నారు.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు.
హ్మ్.
అప్పుడు వీళ్ళకి కూడా ఏమనిపిస్తుంది, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి. మీకు అర్థమైందా?
అర్థమైంది.
రెండు వైపులా ఉందండి ఇది రాంగ్.
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ మీరు ఎంటర్ అయ్యారండి, మీకు మిమ్మల్ని చూశారు, ఓకే మీరు ఒక పర్టికులర్ క్యారెక్టర్కి బాగున్నారు, ఒక నలుగురు డైరెక్టర్లు మీకు ఇచ్చారనుకోండి పిలిచి, మీరు అంత డిమాండ్ చెయ్యరు.
హ్మ్.
ఓకే మనం అబ్బా 4 సినిమాలు వచ్చాయి, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి హిట్ అవుద్ది, మళ్ళీ మనం చేస్తాం, మళ్ళీ మీకు ఒక నమ్మకం వస్తుంది, ఈ ఫీల్డ్లో నేను ఉంటాను, అట్లీస్ట్ 5 years ఉంటాను లేదా 10 years ఉంటాను, నేను ఏదో కొంచెం అట్లీస్ట్ నేను కూర్చుకోగలను అనేది మీకు నమ్మకం వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
మీకు ఒక సినిమా చేసి 2 సినిమాలు రిలీజ్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని ఎవరు పిలకపోతే మీకు ఏమనిపిస్తుంది?
అంతే.
ఏదైనా ఒక్క సినిమా క్లిక్ అవని అబ్బాయి ఇక్కడతో నేను ఆ డిమాండ్ రేట్ చూపిస్తాననే ఒక మైండ్ సెట్ వచ్చేస్తుందండి మీకు ఆల్రెడీ.
హ్మ్. గ్రాఫ్ పెరిగిపోద్ది. హ్మ్.
దానికి కారణం అంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని నేను చెప్పట్లే, కానీ కొంచెం ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోండి అంటున్నాను నేను చెప్పేది అది. ఉన్న ఆర్టిస్టులను కూడా పట్టించుకోండి అయ్యా.
అవును.
రోజుకు రోజుకు కొత్త వాళ్ళు ఎందుకండి, అవసరం ఉందా
హ్మ్.
వాళ్ళని? చాలామంది ఏమవుతుందంటే ఫీల్డ్కి వచ్చి 1-2 సినిమాల తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లే.
అవును.
కొంతమంది స్మార్ట్గా వెళ్ళిపోతున్నారు, కొంతమంది చాలా తెలివైన వాళ్ళు చక్కగా వెళ్ళిపోయి బిజినెస్ చేసుకోవడం ఇది అది. కానీ కొంతమందికి పాపం ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ చాలా అట్రాక్షన్ ఉంటుందండి ఫీల్డ్లో, మనకు తెలుసు, చాలా అట్రాక్టివ్ ఫీల్డ్ ఇది, దీన్ని వదిలి వెళ్ళలేము మనం.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు ఇటు అటు కాకుండా కూడా అవ్వడం వల్ల కూడా ఈ మైండ్ సెట్ రెడీ అయిపోతున్నారు.
హ్మ్.
మనకి డిమాండ్ వచ్చినప్పుడే కదా, తర్వాత మనల్ని ఎవరు పట్టించుకోరు కాబట్టి మనం చేద్దాం అన్నట్టు చేస్తున్నారు కొంతమంది.
దాదాపు మీరు ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ ఉన్నారండి?
32 years అండి.
32 ఇయర్స్. 32 ఇయర్స్ నుంచి Jayavahini మేడం ఎన్ని ఆస్తులు సంపాదించారు?
ఏమీ లేదండి, ఒక ఇల్లు సంపాదించుకున్నా, ఒక సైట్, అంతే, అంతేనండి నిజం.
అదేంటి మేడం?
నాకు కార్ కూడా లేదు, నాకు ఓన్ కార్ కూడా లేదు. నాకు ఇల్లు ఉంది మణికొండలో, డబుల్ బెడ్రూమ్ హౌస్.
హ్మ్.
అది కాక ఒక సైట్ ఉంది వైజాగ్లో, అంతే, that's it.
ఎందుకని మేడం?
ఎందుకని అంటే ఏమొస్తే ఎందుకనంటే అంతకు మించి మీకు అంటే ఒకవైపు మనం సర్వైవ్ అవుతూ, ఒకవైపు మనం అన్నీ చూసుకుంటూ, మనం ఇది చేసుకుంటూ, మనమేం పెద్ద ఇంకా అంటే సీరియల్స్‌లో ఎంత డిమాండ్ చేస్తామండి మహా అయితే.
హ్మ్.
ఎంత డిమాండ్ చేసేస్తాం మహా అయితే సీరియల్‌లో మీరు. ఎక్కువ మరీ డిమాండ్ చేయలేరు మీరు సీరియల్‌లో. వాళ్ళకని ఒక ఇది ఉంటది.
హ్మ్.
అంతే.
అంటే సింపుల్‌గా ఒక ల్యాండ్, ఒక హౌసు
ఒక హౌస్. హ్మ్. ఉంది.
సెట్ చేసుకున్నారు.
ఆ! హ్మ్.
అండ్ మీరు ఇప్పుడు సినిమాల్లో గూడా ఇప్పుడు మంచి మంచి క్యారెక్టర్‌లు చేయడం మొదలుపెట్టారు కాబట్టి, మొన్న చేసిన క్యారెక్టర్ ద్వారా మీకేమైనా మంచి ఆఫర్స్ ఏమైనా ఈ మధ్యలో వచ్చినాయా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. చూడాలి. ఎందుకంటే చూసిన వాళ్ళందరూ చాలా మెచ్చుకున్నారు. మన డైరెక్టర్స్ కూడా షో వేశారు.
హ్మ్.
అందరూ కూడా చాలా మంచి క్యారెక్టర్ చేసావమ్మా అని ఇంక చూడాలి ఏమొస్తాయి అంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక 4 మూవీస్ ఉన్నాయి నావి రిలీజ్‌కి.
ఓహ్!
చంద్రమహేష్ గారిదేమో పిఠాపురంలో అలా మొదలైంది. అందులో ఒక అంటే లీడ్ క్యారెక్టర్ అని చెప్పను, మంచి క్యారెక్టర్ అది.
ఓహోహో! ఓకే. ఓకే.
దీనంత లీడ్ క్యారెక్టర్ కాదు ఇది.
చంద్రమహేష్ గారు కూడా మంచి డైరెక్టరే.
మంచి డైరెక్టర్ కదా!
అసలు చాలా సింపుల్‌గా ఉంటారు.
ఆ! ఆ! హ్మ్.
ఆయన కూడా చాలా మంచి హార్డ్ వర్క్ ఆయన గూడా.
అవును. హ్మ్.
ఆహా! Super madam. ఆయన డైరెక్షన్‌లో కూడా ఒకటి చేస్తున్నారు.
ఆ! చేస్తున్నాను. అలాగే మన ఇది సితార ఎంటర్‌టైన్‌మెంట్స్ ఫంకీ ఆ మూవీలో కూడా చేస్తున్నాను.
ఆ! ఓహోహో!
తర్వాత ఇంకో మూవీ ఇంకా పేరు పెట్టలేదు. చేశాను క్యారెక్టర్.
ఓకే.
హ్మ్.
ఓకే. Super madam.
ఆ!
చాలా అంటే చాలా అంటే మీరు మిమ్మల్ని సీరియల్స్‌లో మేము అంటే బేసిక్‌గా మా చిన్నప్పుడే చూసాం.
అవును.
<chuckles> నాగమ్మ గాని, ఈ సీరియల్స్ గాని ఇవన్నీ గూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు సీరియల్స్‌లో చూసి, ఈరోజు మిమ్మల్ని ఇలాగా మళ్ళీ సినిమాల్లో చూస్తూ అంటే యాక్చువల్‌గా నేనేమనుకున్నానంటే మేడం ఎందుకని సీరియల్‌లో కనిపించట్లేదు?
హ్మ్.
ఎందుకంటే మీతో పాటు వర్క్ చేసినోళ్ళు ఇప్పటికి స్టిల్ చాలా మంది కూడా సీరియల్స్‌లో కంటిన్యూ అవుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కొంచెం అత్తగారి క్యారెక్టర్‌లని, కొంచెం మదర్ క్యారెక్టర్‌లని చెప్పని, నెగెటివ్ సైడ్స్ అయినా సరే, లేదంటే పాజిటివ్ అయినా సరే ఆ రేంజ్ ప్రొఫైల్‌లో కంటిన్యూ అవుతున్నారు.
అవును. అవే. హ్మ్. పాజిటివ్ అయినా. హ్మ్.
అప్పట్లో అసలు వరుసగా మీరు చాలా సీరియల్‌లు చేశారు. ఎందుకని కంటిన్యూ అవ్వలేదు సీరియల్స్‌లో అని చెప్పననుకుంటే, కట్ చేస్తే మొన్న రీసెంట్‌గా మీ మూవీ చూడడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అసల ఎక్స్‌పెక్ట్ చేయలే. అదే మేడం ఇప్పుడు సినిమాల్లో ఉన్నారా అని చెప్పని వెంటనే అసలు మాట్లాడాలి ఖచ్చితంగా.
హ్మ్. అవును.
అండ్ అసలు మద్రాసు విషయాలు కూడా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు చాలా వరకు కూడా ఎవరికీ తెలీదు కదా మేడం.
అవును.
ఈవెన్ మీరన్నట్టుగా ఇక్కడ షూట్ జరిగిన తర్వాత ఈ టేప్స్ ఏవైతే తీసుకొని ఎడిటింగ్ అక్కడికి వెళ్ళారు.
అక్కడికి. అవును. హ్మ్.
స్టార్టింగ్‌లో.
అవును.
ఎడిటింగ్ అక్కడికెళ్ళారు. మీరన్నట్టుగా ఈటీవీలోనో, జెమినీలోనో జరిగిన ఇక్కడ కొన్ని కొన్ని సీరియల్స్ అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఎడిట్ చేసి, మళ్ళీ టెలికాస్ట్ చేసి ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ అసల.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఒకరోజు గాని లేదంటే ఒక్కసారి మిస్ అయినా గాని అది మిస్ అవ్వడానికి కూడా లేదు ఛాన్స్ ఇవ్వకూడదు.
అవునండి. హ్మ్.
ఎందుకంటే ఈ ధారావాహిని ఆగిపోతది.
<laughs>
<chuckles> ఎందుకంటే మీరన్నట్టుగా సీరియల్స్ కూర్చొని ఎదురు చూసేవాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును.
ఆ క్యూరియాసిటీ అప్పట్లోనే దగ్గర దగ్గర 1500, 2000 ఎపిసోడ్‌లు అలా నడిపించేవారు మేడం.
ఆ! అవును. అవునండి.
1000 ఎపిసోడ్‌లు ఖచ్చితంగా 1000 ఎపిసోడ్‌లు నడిపించేవారు.
అవును. అవును.
అటువంటి ఇది చేసుకుంటూ ఈరోజు మళ్ళీ సినిమాల్లోకొచ్చారు మీరు. అండ్ సినిమాల్లో అంటే మేడం ఇప్పుడు మీకు వచ్చిన క్యారెక్టర్ని అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసిన క్యారెక్టర్, అంటే మీరు ఊహించిన క్యారెక్టర్ కానీ, లేదంటే ఈ పొజిషన్లో నేను చెయ్యాలని చెప్పను మీరు ఎప్పటి నుంచో ఆలోచించిన క్యారెక్టర్లు ఈ రోజు వస్తున్నాయని చెప్పని అనుకోవచ్చా?
నేను నిజంగా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.